ప్రస్తలా దేవుడు మనులని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుని బట్టి దేవునికి స్తోత్రం ఉదయ కాలము దేవుని వాగ్దానం ఇర్మియా గ్రంథము నలభై ఆరో అధ్యాయము వచనం లేచి ధైర్యము తెచ్చుకొనుడి సో దేవుడు మనల్లిని ప్రేమించి దిర్మంతుడి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు లేచి ధైర్యము తెచ్చుకొనుడి ఇక్కడ ఇర్మియా ప్రవక్త అంటే అక్కడ ఐగుప్తులో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి తన చుట్టూనున్న వారికి తెలియపరుస్తూ వచ్చాడనమాట ఖడ్గము నీ చుట్టూనున్న ప్రదేశంలో మృంగివేయిచున్నది మీరు లేచి ధైర్యము తెచ్చుకునుడి ఉదయకాలం మనం కూడా రకరకాల పరిస్థితులు గుండా యుద్ధం లాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉండవచ్చు దేవుడు మనకు అభయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు లేచి ధైర్యము తెచ్చుకుని సో దేవుడే మనతో ఉన్నప్పుడు మన ప్రతి పరిస్థితిలో కూడా మనం లేచి ధైర్యం తెచ్చుకునేటువంటి వారంగా ఉండాలన్నమాట సో మధ్యసు వార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచ్చిన మనం చదివినట్లయితే యేసు ధైర్యం తెచ్చుకుని నేనే భయపడుకుడని వారితో చెప్పాను ఇక్కడ మనము ఈ సందర్భాన్ని బట్టి గ్రహించినట్లయితే శిష్యులు so i don't అంటే ఏసుప్రభు సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతం అని చెప్పుకొని భయం చేత కేకలు వేసిన వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొని నేనే భయపడుకునే చెప్పాను అంటే వారు వెళ్తున్న ఆ పరిస్థితులను బట్టి దేవుడే వారి మధ్యకి అంటే సముద్రం మీద నడుస్తూ వచ్చినప్పుడు వాళ్ళు దేవుణ్ణి చూచి అంటే యేసు ప్రభు చూచి వాళ్ళు ఏమనుకున్నారంటే భూతం అని చెప్పుకొని భయం చేత కేకలు వేస్తూ వచ్చారు అంటే అప్పటికి వాళ్ళు ఉన్న పరిస్థితులు ఎలాగున్నాయంటే అప్పటికా దోణే దరికి దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను అంటే ఆల్రెడీ ఆ దోనే అలల ద్వారా కొట్టబడుతూ ఉంది గాలి ఎదురైనటువంటి పరిస్థితులు ఆ ప్రతికూలమైన పరిస్థితుల గుండా శిష్యులు అక్కడ దోనలో వెళ్తూ ఉన్నారు ఆ పరిస్థితులను చూచి దేవుడే వారి యొద్దకు సముద్రం మీద ఆ నీళ్ళ మీద నడుస్తూ వచ్చినప్పుడు అంటే శిష్యులు గ్రహించలేకపోతూ వచ్చారనమాట అయ్యో దేవుడు అంటే మేమున్న పరిస్థితిని చూసి మా దగ్గరకు వస్తున్నాడు మాకు అభయాన్ని ఇస్తున్నాడు మా అంటే మేము వెళ్తున్న పరిస్థితుల్లో మేము భయపడకుండా మాకు ధైర్యాన్ని ఇవ్వడానికి దేవుడే వచ్చాడన్న విషయాన్ని వాళ్ళకి గ్రహించలేకపోతూ వచ్చారనమాట సో దేవుడు వారిని దగ్గరికి వచ్చి వెంటనే వేస్తూ ధైర్యం తెచ్చుకొనుడి నేనే భయపడుకుడని వారితో చెప్పాను ఉదయకాలం మనం కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు అనేక వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తూ వచ్చింటారు అయినప్పటికీ మనకున్న పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మనం కూడా ఇలానే బాధపడుతూ ఉంటాం అంటే దేవుడే మనతో ప్రత్యక్షంగా మాట్లాడినప్పటికీ ఆ మామూలే వాక్యం మనకి అట్లా గుర్తొస్తుంటుంది అని అనుకుంటాం కదా దేవుడు మనకి ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని అర్థం కదా ఆది ఎంత వాక్యం ఉండని వాక్యము దేవుని యుద్ధం ఉండని ఆ వాక్యమే దేవుడైనా అనేక సార్లు వాక్యాన్ని మనం పెడిచని పెట్టే వాళ్ళంగా ఉంటాం వాక్యాన్ని త్రోసివే వారంగా ఉంటాం తద్వారా మన జీవితాల్లో అది నిష్ప్రయోజనం అవుతుంది సో దేవుడు మనకు ఉదయకాలం జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు శిష్యుల్లాగా మనం సందేహపడకూడదు అల్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండకూడదు మనకున్న పరిస్థితుల్లో మనలో బలవంతం దేవుడు ఉన్నాడని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో మనం వెళ్తున్న పరిస్థితుల్లో దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చి నడిపించేవారుగా ఉంటారు అందుకే ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు లేచి ధైర్యము తెచ్చుకొనుడి కీర్తన ముప్పై ఒకటి ఇరవై నాలుగో వర్షం చదివితే యహోవా కొరకు కనిపెట్టి వారి మీరందరూ మనస్సున్న ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి ఎక్కడ మనం ధైర్యం వహించాలంటే మన మనస్సున సో మన మనస్సు ఎప్పుడైతే నిబ్బరంగా ఉంచుకుంటామో మనస్సులో మనం ధైర్యంగా ఉంటామో మనస్సు మనసులో మనం నెమ్మది కలిగి ఉన్నప్పుడు మన చుట్టూర ఉన్న పరిస్థితులు అవి ఎలాంటివైనా ఎలాంటి ఖడ్గముతో నిండి ఉన్న పరిస్థితులైనా యుద్ధ వాతావరణమైనా భయముతో నిండిన సమస్యలైనా ఆందోళనకరమైన పరిస్థితులైనా అవి ఏవైనా సరే సో దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు మనతోనే ఉండి మనల్ని బలపరిచేవారుగా ఉంటారు ఉదయకాలం నువ్వు వెళ్తున్న పరిస్థితులు అవి ఎలాంటివైనా ఒకవేళ అవి ఆర్థిక ఇబ్బందులైనా సో నీ మనసులో చెప్పుకోలేని సమస్యతో నువ్వు కలవరపడుతున్నావేమో నీ కుటుంబంలో నెమ్మది లేని వాతావరణంలో నీ ఉండి సో నువ్వు కలవరపడుతూ బాధపడుతూ దిగులుగా ఉన్నావేమో ఏంటో నా భవిష్యత్తు ఏంటో నా పరిస్థితిని ఆలోచిస్తున్నావేమో అవి ఎలాంటి పరిస్థితులైనా అయితే కొన్నిసార్లు రకరకాల మనుషుల ద్వారా అపనిందల పాలై సో ధైర్యం చెడిన స్థితిలో ఉన్నావేమో ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు లేచి ధైర్యం తెచ్చుకునండి మనలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు సో ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామనే విశ్వాసం మనలో ఉన్నప్పుడు పరిస్థితులన్నిట్లో గొప్ప విజయాన్ని దేవుడు మన స్వంతం చేసేవారిగా ఉంటారు ఉదయకాలం దేవుడు మనకు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితాన్ని కనువయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమను తండ్రి మీకు వందనాలు ఏసయ్యా మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని వారు శుద్ధిస్తున్నాను ప్రభా లేచి ధైర్యం తెచ్చుకుని అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్నారు పరిస్థితులన్నిటిలో మీ ధైర్యాన్ని మీరు అనుగ్రహించి సహాయపడుతురాల్సిందిగా కోరుతూ ఏసు ప్రభు నామంన ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్